ప్రస్తుతం జరుగుతున్న చర్చ రేషన్ కార్డులు, పింఛన్లు పెరుగుతాయా, కట్ అయిపోతాయా, ఈ చర్చ అయితే నడుస్తుంది. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వస్తే పేదలకు ఇస్తానన్న హామీల మాట ఏంటి, అలాగే రేషన్ కార్డులు దాదాపుగా ఇప్పుడు ఒక కోటి నలభై ఐదు లక్షల రేషన్ కార్డులు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం ఇస్తూ ఉంటే అరవై ఆరు లక్షలకు పైగా పింఛన్లు ప్రస్తుతం ఇస్తున్నారు. కాకపోతే రేషన్ కార్డులు అనేవి కనుక కట్ అయిపోతే అనర్హులుగా గుర్తించి ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారనో, లేదంటే ప్రభుత్వం ఉద్యోగం ఉన్నవాళ్ళు ఆ రేషన్ కార్డులో ఉన్నవాళ్ళనో, లేదంటే ఫోర్ వీలర్ ఉందనో, లేదంటే భూమి ఎక్కువ ఉందనో, సొంత ఇల్లు ఉందనో, ఇలాగ రకరకాల కారణాల వల్ల అర్హులుగా ఉన్న వాళ్ళు ప్రస్తుతం అనర్హులుగా కనుక గుర్తించబడితే దాదాపుగా ఈ లక్ ఒక కోటి నలభై ఐదు లక్షల రేషన్ కార్డులో ఎంతమంది అనర్హులుగా మారుతారు అనేది. అలాగే మేమే అరవై లక్షలకు పైగా పింఛన్లు ఇస్తున్నాము అని చెప్పుకుంటున్న ప్రస్తుత ప్రభుత్వం కూడా రేపొద్దున్న వాళ్ళని కూడా కట్ చేసేస్తారా? ఎందుకంటే ఇప్పటికే పింఛన్ల విషయంలో తెలుగుదేశం పార్టీ ఇచ్చిన ఒక బలమైన హామీ యాభై ఏళ్ళు పైబడిన బీసీ సామాజిక వర్గాల వాళ్ళందరికీ కూడా పింఛన్లు ఇస్తాను అని చెప్పడం. అది సాధ్యమవుతుందా లేదా అంటే ఖచ్చితంగా అదే గనక ఇస్తే ఇప్పుడున్న సంఖ్య కంటే భారీగా పెరిగిపోతుంది. అదే గనక జరిగితే అది ఆచరణ సాధ్యమవుతుందా లేదా అనేది ఒక లెక్క. లేదు అంటే అనర్హులుగా గుర్తించి రేషన్ కార్డులు కట్ చేసి పింఛన్లు కూడా కట్ చేస్తారా? అందుకే ఈ బలమైన హామీ ఇచ్చారా? అసలైన అర్హులకి మాత్రమే ఇస్తారా రేపొద్దున మళ్ళీ ఎవరు అధికారంలోకి వచ్చినా? ఈ చర్చ అయితే ప్రస్తుతం మొదలైంది. మరి దీనికి ముగింపు ఎప్పుడు పడుతుంది అంటే జూన్ నాలుగు తర్వాత ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందో చూసి తర్వాత వాళ్ళు తీసుకునే నిర్ణయాల మీద ఆధారపడి ఉంటుంది.